కొరింథీ సంఘస్థులకు చెప్తున్నాడు ఒక అమూల్యమైన విషయము. మీరు దుఃఖపడటము మంచిది. మీరు దుఃఖపడి మారు మనసు పొందారు కాబట్టి నేను సంతోషిస్తున్నాను. ఒక వ్యక్తి అన్నీ బాగున్నప్పుడు మారడం చాలా కష్టం. కొన్నిసార్లు దుఃఖము మనసును బాధించినప్పుడు ఆ విషయాల్లో మార్చుకోవడం, మార్చుకోవాలి అనే ఆలోచన వచ్చింది. కొన్నిసార్లు మన మైండ్ పోవాలి, కొన్నిసార్లు మన మైండ్ మారాలి అంటే అంటే మైండ్ పోయేంత బాధపడితే తప్ప మా విషయాల్లో మార్చుకో. అది మనుషుల పరంగా అయినా దేని పరంగా అయినా సరే, లేకపోతే ఆర్థిక పరంగా కానీ, నిర్ణయాల పరంగా కానీ, పనుల పరంగా కానీ, కొన్నిసార్లు వాటి వల్ల మన మైండ్ పోతే తప్ప మైండ్ మార్చుకోము. ఆ దుఃఖం దేని నుంచన్నా రాని, అది మనుషుల నుంచి రాని, పనుల్లో నుంచి రాని, దేని నుంచన్నా రాని, మనసు మార్పు కలిగించింది. అందుకే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది.